ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरव नारा यज नो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीकालभैरवदेवताभ्यो नमो नमः ॐ दिगम्बराय विद्महे అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ వారాహి దేవి ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధికి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ అందరికీ కూడా జూలై నెలలో ఉన్మత్త ఉన్నత్త కాళభైరస్వానికి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షణ చేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు సుక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారు జ్యేష్ఠభాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మురసిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆర్ద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే మిథున రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం క కీ కు ఖం అజ్ఞ కే కో హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతుకులే మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరికి రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో సంచారం చేయడం అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన వృత్తులు ఉద్యోగాలు వ్యాపారస్తులు స్వయం నిర్ణయం స్వయం కార్యక్రమాల్లో ఆచితూచి నిర్ణయం తీసుకోవడం ఉత్తమోత్తమం రవిచేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన కొత్త కొత్త వాహనాలు బంగ్లాలు ఇంటి స్థలాలు క్రయ విక్రయాలు చేస్తేప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు అలాగనే అర్ధాష్టమ కేతువు కరడం వలన చిన్న చిన్న విషయాలకు కుంగిపోవద్దు పెద్ద పెద్ద ఆలోచనలు వచ్చినప్పుడు ఆనందానికి పొంగిపోదు బాధలు వచ్చేప్పుడు ఒకే రకంగా ఉండండి ఆనందంగా ఉన్నప్పుడు ఒకే రకంగా ఉండి కనుక చిన్న చిన్న విషయాలలో ఎలాంటి మార్పులు చేసుకోకుండా స్థితప్రజ్ఞత ఓపిక పట్టుదల సహనమే మీ విజయం అని చెప్పి గమనించగలగాలి బాధ్యస్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య భార్యాభర్తల మధ్య అన్యూన్యత వృత్తులలో ఉద్యోగాల్లో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో ఉన్నప్పుడు ధర్మంగా ఉండండి నీతి నిజాయితీగా ఉండండి పరస్పరమైనటువంటి భావాలను ఇచ్చిపుచ్చుకోండి సమస్యలు ఏదున్నా కూడా అభిప్రాయ భేదాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన మీ ఎదుగుదలను అనేక మంది గమనిస్తున్నారు మీ వెంట ఉండబడిన వారు మీ రూపాయి ఎవరైతే బాగా తింటున్నారో మిమ్మల్ని దగ్గర నుంచి ప్రతి విషయాన్ని అబ్జర్వేషన్ చేస్తున్నారు మీరు ఎక్కడైనా తప్పులు చేస్తారా అక్కడ దానిని పట్టుకొని మిమ్మల్ని సతాయించాలి అని కొందరు ఎదురు చూస్తున్నారు కనుక వరకు రహస్య చర్చలకు అంతర్గతమైనటువంటి విషయాలను ఎవరితో చర్చించకపోవడమే ఈ వృత్తులలో ఉద్యోగుల వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి లాభస్థానంలో భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన భూములు వ్యాపారాలు ధనపరమైనటువంటి యోగదాయకం ఉంది వ్యయంలో దేవగురు బృహస్పతి ఉండటం వలన ఆధ్యాత్మికమైనటువంటి తీర్థయాత్రలు దానము ధర్మము మెడిటేషన్ యోగ అలాంటి కార్యక్రమాలు చేసుకోవడం వలన మనశ్శాంతి కలిగి మీరు అనుకుంటున్న విజయానికి చాలా దగ్గర అవుతారు కనుక శుక్రవారం నక్షత్రం జ్యేష్ఠమాస అమావాస్య రావడం వలన కళవు వెంకటనాయక అనగా వెంకటేశ్వర స్వామి వారికి ఒక తులసిమాలను సమర్పించడం లక్ష్మీదేవి అమ్మవారికి పాలతో అభిషేకం చేసుకోవడం కాళభైరస్వామి ఆశీసుల కోసం కూష్మాండ దీపం పెట్టుకోవడం అలాగనే ఒక సౌభాగ్య ముడుపు కట్టడం వలన అస్త కష్టాలన్నీ తొలగిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేసుకొని లేనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు కనుక వ్యవసాయ సోదరి సోదరి మండలు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు స్వయం రెస్టారెంట్ నడిపించే వారందరికీ కూడా ఓపిక పట్టుదల వలన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి జూలై మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము నక్షత్రం రావడము చాలా అరుదైనటువంటి కార్యక్రమంగా భావించగలిగి అమావాస్య లక్ష్మీదేవికి ప్రతీకత అందులో శుక్రవారం నక్షత్రాధిపతి రాహు ఆ నక్షత్రంలో సాక్షాత్ మహాదేవుడే జన్మించాడు కనుక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం కాలభైరవ జపం హోమం చేయించుకోవడం వలన సకల దుష్ట గ్రహాల యొక్క బాధ తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం నక్షత్ర సందర్భంగా ఉన్నత స్వామి యొక్క స్మరణ కూష్మాణ దీపము కాళభైరవ హోమము యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస కృష్ణపక్ష అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా మనమందరం కూడా కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక నిత్య కాళభైరవ నామ స్మరణ చేయడం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటూ విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు ధనం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాజకీయాలు సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీరు పూజ అలాంటివి చేసుకోలేకపోతే ఈ కింది నెమ్మది సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీ గోత్రామాలు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార పూజ కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ ఈ యొక్క జులై మాసంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కనుక ఈ యొక్క పాత్రను దీని కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఇలా శబ్దం చేయగానే గుడిలో గంట ఎలా శబ్దం వస్తుందో అలా ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు శబ్దం చేసి తిప్పడం వలన అద్భుతమైన అదృష్ట యోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆన్య చక్రాలు వికసించి వ్యక్తి తనం ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించే లక్ష్మీదేవి మన గృహంలో రావడం జరుగుతుంటుంది అలాగనే నరదృష్టి కానీ తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగి ఉన్నట్లయితే ఈ శబ్ద తరంగాల ద్వారా ఛేదింప చేసుకొని అనుకున్న విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర ఒక పిరమిడు ఒక డాలరు కంకణము మీ పేరుపైన కూష్మాణ దీపాన్ని చేయించి మీకోసం ప్రత్యేకంగా వీడియో కాల్లో చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుంది అలాగనే పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ విజయం సాధించేంతవరకు మా వైపు నుంచి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక గలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు యొక్క జాతకంలో వరుడు యొక్క జాతకంలో వివాహము సంతానము ధనయోగము భూయోగము విదేశీయాన యోగాలు ఎలాంటి ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహ జాతక పొంతన చూసుకొని వివాహ ప్రయత్నం చేయడము మంచిదని చెప్పి గమనించాలి వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా ఒకరిపైన వారికి నమ్మకం ఉండట్లేదా ఏకాభిప్రాయం కుదరడం లేదా ఏ పని చేసినా ఇద్దరికీ అనుకూలంగా లేదా అలాగా పోలీస్ స్టేషన్లు గొడవలు పంచాయతీల దాకా శతమతం అవుతున్నారా ఒక్కసారి మీ గోత్రనామాలను మీ యొక్క నక్షత్రాలను మీ యొక్క పేర్లను ఒకసారి వాట్సాప్ పంపించండి వీటన్నిటినీ కాకుండా మీరిద్దరూ పాలోనిలలాగా పార్వతీ పరమేశ్వరలాగా లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారిలాగా బ్రహ్మ సహిత మహా సరస్వతి మాత వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఆ రోజు తిథి వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి ఆధ్యాత్మికమైన పేర్లు పెట్టుకోవాలో సూచించడం కూడా జరుగుతుంది అలాగే మీరు నూతనంగా వాహనం కొనాలనుకుంటున్నారా ఆ యొక్క వాహనం యొక్క రంగు బండి నెంబరు ఎలాంటి యోగాన్ని అదృష్టాన్ని కలగజేస్తుందో తెలియజేయడం కూడా జరుగుతుంది కాళభైరవ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో మంత్ర ఉపదేశం చేయడము కాళభైరవ పూజ ఎలా చేసుకోవాలి చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది మీ పుట్టినటువంటి రోజున మీ వివాహ వార్షికోత్సవం రోజున ఒక గణపతి పూజ కాళభైరవ హోమాన్ని రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజును వివాహ వార్షికోత్సవం రోజున వాట్సా ఆ డేట్ను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూజా కార్యక్రమాన్ని చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది కనుక అలాగనే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు అన్నదమ్ముడు అక్కచెల రోజులు కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా జన్మదిన వేడుకలు వివాహ వార్షికోత్సవ వేడుకలు చేయించి మీకు వీడియో కాల్లో చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా మన ఇంట్లో పూష్మాణ దీపం ఎలా పెట్టుకోవాలి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి అదృష్టం కలుగుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ స్వామివారి యొక్క సౌభాగ్య ముడుపు అంటే ఏమిటి ముడుపు ఎలా కట్టుకోవాలి కట్టినటువంటి ముడుపును ఏం చేయాలి కోరికలో నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక కుష్మాణ దీపము సౌభాగ్య ముడుపు కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే ఏళ్ళనాటి శని అష్టమ స్థాన శని అర్ధాష్టమ శని ప్రభావంతో మనం బాధపడుతున్నామా వాటిని ఎలా తొలగించుకోవాలి ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి భగవంతుడి కాశీలు ఎలా పొందాలో కూడా ఈ కిందను సంప్రదించండి తెలియచేయడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా అనుకుంటున్న స్థలాన్ని కానీ భవనాలు కానీ అమ్మలేకపోతున్నారా వాటిని అమ్మేటువంటి శక్తిని ఆకర్షించే శక్తిని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆ గలవారు ఈ కింద సంప్రదించండి కాళభైరవ స్వామి యొక్క ఆశీర్వద పొందండి జీవితాంతం సువర్ణమయం ఐశ్వర్యమయంగా ఉండండి అందరినీ భగవంతుడు చల్లడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ ఉన్మత్త భైరవ దేవత వారాహి శక్తి దేవత కాశీరువ ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంటసిమ్మలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటారో అంటే మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటారో ఈ ఆధ్యాత్మిక ముక్తి సమాచారాన్ని కాళభైరవ స్వామి యొక్క సమాచారాన్ని తెలియచేసి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు